శ్రీ సాయిరాం. చాంద్బాయి పాటిల్ గురించి మీకు తెలుసా? శ్రీ సాయి సచ్చరిత్ర 4, 5 అధ్యాయాల్లో దూప్కేట్ గ్రామానికి చెందిన చాంద్బాయి పాటిల్ గురించి వివరించబడింది. చాంద్బాయి దూప్కేట్ గ్రామానికి గ్రామాధికారి. ఈ గ్రామం ఔరంగాబాద్ జిల్లాలో పైతాన్ తాలూకాలో అజంతాకు వెళ్లే మార్గంలో ఔరంగాబాద్ నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. తన గ్రామానికి చెందిన ఈ సంపన్న ముస్లిం పాటిల్ ఒకసారి ఔరంగాబాద్కు ప్రయాణం చేస్తున్నప్పుడు తన గుర్రాన్ని కోల్పోయాడు. 2 నెలలు గడిచాయి. అయినప్పటికీ గుర్రపు జాడ కనిపించలేదు. చివరికి చాలా నిరాశతో అతను తిరుగు ప్రయాణం ప్రారంభించాడు. ఔరంగాబాదు నుండి దాదాపు 4.5 కిలోమీటర్లు 9 మైళ్ళు ప్రయాణం చేసిన తర్వాత ఒక చిన్నపిల్లవాడిని మామిడి చెట్టు కింద చూశాడు. ఫకీర్ వేషంలో ఉన్న ఆ బాలుడు అతన్ని పిలిచి చిలుము తాగమని, ముందుకు సాగమని కోరాడు. కఫ్నీ ధరించి భుజం కింద కర్ర సట్కా పట్టుకొని ఉన్న ఫకీరు చిలుము పొగదాగటానికి సన్నాహాలు చేస్తున్నారు. చాంద్బాయి తన భుజం పైన గుర్రపు జీను మోస్తున్నట్లు చూసి, ఈ జీను దేనికి అని అడిగాడు ఆ బాలుడు. అప్పుడు చాంద్బాయి తన గుర్రాన్ని కోల్పోయిన కథను చెప్పాడు. ఫకీరు సమీపంలో నల్ల ప్రవాహం వైపు చూపిస్తూ, వెళ్ళు, అక్కడ మీ గుర్రం కనిపిస్తుంది అని చెప్పారు. నిజంగా చాంద్బాయి ఆ స్థలానిలో తన గుర్రాన్ని కనుగొన్నాడు. అతను ఆశ్చర్యపోయాడు. ఈ బాలుడు సాధారణ వ్యక్తి కాదు, మరియు అతను ఔలియా, ఒక ప్రత్యేకమైన వ్యక్తి అని అతన్ని వెంటనే గ్రహించాడు. అతను తన గుర్రాన్ని ఫకీరు వద్దకు తీసుకొచ్చాడు. ఫకీరు అతన్ని తన దగ్గర కూర్చోమని అడిగాడు. అప్పుడు ఫకీరు తన చేతులతో సట్కాను భూమిలో చొప్పించి నిప్పును సృష్టించి తీసి చిలుములో ఉంచారు. చాపి చెల్లం కప్పడానికి అవసరమైన వస్త్రముక్కను తయారు చేయడానికి నీరు అవసరమని తన సట్కాన్ని నేల కొట్టి నీటిని సృష్టించి బయటికి తీశారు. వెలిగించిన చిలుమును చాంద్బాయికి ఇచ్చారు. ఇదంతా చూసి చాంద్బాయి ఆశ్చర్యపోయాడు. పాటిల్ సహజంగానే తన ఇంటిని ఈ ఫకీర్ను తీసుకువెళ్లాలని భావించాడు. చాంద్బాయి పట్టుబట్టంతో ఫకీరు ఆ రోజు లేదా మరుసటి రోజు తన ఇంటికి వెళ్ళారు. అతను కొంతకాలం అక్కడ ఉండి చాంద్బాయి బంధు వివాహ ఊరేగింపుతో పాటు మళ్ళీ షిరిడీ వెళ్ళారు. చాంద్బాయికి సొంత పిల్లలు లేరు. అతని భార్య మేనల్లుడి వివాహం షిరిడీకి చెందిన వార్జీబీ అనే అమ్మాయితో ఏర్పాటు చేయబడింది. ఈ వివాహం కోసం చాంద్బాయి కుటుంబం మరియు స్నేహితులు గుర్రాలు మరియు బండ్లపై వెళ్తున్నారు. ఈ పరివారంతో బాబా కూడా ఎడ్ల బండిపై ప్రయాణం చేశారు. షిరిడీ చేరుకున్న తర్వాత ఆరు ఊరేగింపు ఖండోబా దేవాలయం ముందు నేలపై ఒక శిబిరాన్ని ఏర్పాటు చేసింది. ఈ ఆలయం ఒక సోనార్ స్వర్ణకారుడు భగవత్ మహల్సాపతి యాజమాన్యంలో ఉండేది అప్పట్లో. అందంగా కనిపించే బాలఫకీరు ఎద్దుల బండి నుండి దిగుతున్నట్లు చూసి మహల్సాపతి ఆకస్మికంగా ఆవో సాయి, స్వాగతం సాయి అని పలికారు. ఆ తర్వాత ఫకీరుగా ఆ ఫకీరు ఆ పేరుతోనే పిలువబడ్డారు. చాంద్బాయి గుర్రం కథను చాంద్బాయి స్వయంగా షిరిడీకి చెందిన రామ్గిర్ బువ్వా, సాయిబాబా బాబుగిర్ బువ్వాకి చెప్పారు. తర్వాత 1936 సంవత్సరంలో రామ్గిర్ బువ్వా దాన్ని బివి నరసింహస్వామీజీ ఆయన తీసుకున్న ఇంటర్వ్యూలో వివరించారు. ఆ సమయంలో రామ్గిరి బువ్వా వయసు 76 సంవత్సరాలు. బాబా చాంద్బాయి కల్లో కనిపించి అతని ఆలోచనలు తెలుసుకునేవారని మాట్లాడేవారు.
చూసారా, ఇప్పటికీ మనం ఈ చాంద్బాయి గారి పాటిల్ సమాధి మనం దూప్కేడ్ గ్రామంలో చూడవచ్చు. దూప్కేడ్ గ్రామం వెళ్తే గనక ఆయన సమాధిని కూడా మనం దర్శించవచ్చు. శ్రీ సాయిబాబాను పరిచయం చేసిన మొదటి మహానుభావుడు చాంద్బాయి పటేల్. వారి గురించి మనం తప్పకుండా తెలుసుకోవాలి. స్వస్తి.